రాజకీయ అభద్రతా భావంతో వైసీపీ నాయకులు బూతుల పురాణం ఎత్తుతున్నారని గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ ఆరోపించారు. వైసీపీ కార్యకర్త జగన్ కారు కింద పడితే ఏమాత్రం మానవత్వం లేకుండా ఆయన పరామర్శ యాత్రకు వెళ్లారని మండిపడ్డారు. అలాంటి నాయకత్వంలో పనిచేస్తున్న వైసీపీ నాయకులు మహిళలకి మర్యాద ఇవ్వటం లేదని ధ్వజమెత్తారు. బుధవారం గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడారు. టీడీపీ ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై వైసీపీ మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండించారు. ఇలాంటి వారిని రాజకీయాల నుంచి ప్రజలు బహిష్కరించాలని పిలుపునిచ్చారు.
ఈరోజు వైసీపీ నాయకులు ఎటు వెళ్ళాలో తెలియక అరిగిపోయినటువంటి క్యాసెట్ ఆ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వేస్తూ ఉంటే కింద స్థాయిలో బూతుల పురాణంతో కొంతమంది శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే ఈరోజు తన సొంత కార్యకర్త బండి కింద పడి చనిపోతే అతన్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్లకుండా పరామర్శకు వెళ్ళినటువంటి దౌర్భాగ్యమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి కింద పనిచేసేటువంటి శాసనసభ్యులు కనీస మహిళలకు ఇచ్చేటువంటి మర్యాద లేక, శాసనసభ్యురాలనేటువంటి మర్యాద లేక, తన సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి నాయకుడు కూడా ఈరోజు అటువంటి చౌకబారు మాటలు మాట్లాడడం చాలా సిగ్గుచేటు. ఇటువంటి వారిని రాజకీయాల నుంచి ప్రజలు పర్మనెంట్గా బహిష్కరించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.